చితక్కొట్టిన శ్రీకాకుళం, విరగ్గొట్టిన విజయనగరం, తరిమేసిన తూర్పు గోదావరి, పాతరేసిన పశ్చిమ గోదావరి, కూల్చేసిన కృష్ణ, బాక్సాఫీస్ బద్దలు కొట్టిన బాపట్ల, కారం కొట్టిన గుంటూరు, ఓడగొట్టిన ఒంగోలు, నేల కూల్చిన నెల్లూరు, కాల్చేసిన కడప, ఖతం చేసిన కర్నూలు, అంతం చేసిన అనంతపురం. మొత్తంగా ఇదండి ఆంధ్రుల యొక్క ఆగ్రహాన్ని తమ ఓటు ద్వారా నిరూపించారు. ఎవరైనా, ఏ ప్రభుత్వమైనా, ఏ నాయకుడైనా ప్రజలకు ఇష్టం లేకపోతే ఈ విధంగా చేస్తారన్నది సత్యదూరం. అర్థమైంటుంది ఇప్పటికే. కనుక నాయకులు, ప్రభుత్వము మెజారిటీ ఆఫ్ పీపుల్స్కు మంచి చేస్తే 10 కాలాల పాటు ఉంటారన్నది సత్యం. ధన్యవాదములు. SR TV Sareddy, Kadapa.